చూడండి ఎట్లా చచ్చిపోయిందో. ఇట్లా మొత్తం ఇదంతా చనిపోయింది ఈ పుదీనా అంతా. ఇదంతా చనిపోయిన పుదీనా అండి, చనిపోయింది. ఇప్పుడు చూడండి మళ్ళా ఎంత బాగా వస్తుందో, నీట్గా క్లీన్గా. బలానికి బయో ఎంజైమ్స్ ఇస్తాం. తర్వాత వచ్చేసి స్ప్రే కూడా చేస్తాం. దాంతో పాటు ట్రైకోడెర్మా సూడోమోనాస్ ఒకసారి స్ప్రే చేస్తాం, బ్యాసిలస్ సబ్స్టాలిస్ స్ప్రే చేస్తాం. ఇదంతా చూడండి, ఇక్కడంతా చూడండి, ఇదంతా మొత్తం ఆకులన్నీ మాడిపోవడం జరిగింది, ఆకులన్నీ చనిపోవడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇలా చనిపోయింది. మళ్ళీ ఇప్పుడు అంతా తిరిగి చిగురిస్తుంది. ఇదంతా ఎంత బాగా వస్తుందో చూడండి. హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. అయితే ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే పుదీనా బెడ్ దగ్గర ఉన్నాము. పుదీనా వేసుకోవడం ఏంటి అంటే, మాకు పుదీనా వేసినప్పుడు 2-3 సార్లు ఫెయిల్ అవ్వడం జరిగింది. ఎందుకు ఏంటి అని గమనించినప్పుడు తెలుసుకున్నప్పుడు ఏంటిది అంటే, మనకు పుదీనాకు ఎక్కువ తెగులు వస్తుంది, ఫంగస్ తెగులు. అది ఎందుకు అంటే బ్యాక్టీరియా ఫంగస్ తెగులు, అది విల్టులాగా చచ్చిపోతుంది. బాగా పెరిగి ఉంటుంది, ఉన్నట్టుండి కొంచెం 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 ఆకు మీద మచ్చలాగా వచ్చి ఆకులు పోతూ మొత్తం కాడతో సహా ఇలా చచ్చిపోవడం జరుగుతుంది. ఇది చూసినట్టయితే ఇది పుదీనా మొత్తం కూడా చచ్చిపోయింది. చూడండి ఎట్లా చచ్చిపోయిందో, ఇట్లా మొత్తం ఇదంతా చనిపోయింది. ఈ పుదీనా అంతా చచ్చిపోయింది చూడండి. ఇదంతా మనం అప్పటి నాటుకున్నాము, బాగా పెరిగినట్టు పెరిగింది, మధ్యలో చనిపోయింది. చనిపోయిన తర్వాత గమనించి ఎందుకు ఏంటి అని దానికి తగిన సస్యరక్షణ చర్యలు తీసుకోవడం జరిగింది. ఇదంతా చనిపోయిన పుదీనా అండి, చనిపోయింది. ఇప్పుడు చూడండి మళ్ళా ఎంత బాగా వస్తుందో, నీట్గా క్లీన్గా చూస్తున్నారు కదా. ఎందుకు ఏంటి అనేది మీకు వివరిస్తాను. ఏంటిది అంటే పుదీనా కెమికల్లో ఇప్పుడు మీరు బయట తీసుకొని మార్కెట్లో మనం తింటా ఉంటాం కదా, నేను కెమికల్ చేసే వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి అడగడం జరిగింది. వాళ్ళు ప్రతిసారి వాటర్ ఇచ్చినప్పుడు అందరూ స్ప్రింక్లర్లు, పుదీనాకు మైక్రో స్ప్రింక్లర్లు పెట్టుకుంటారు. దాంట్లో ఫంగిసైడ్ కెమికల్ ఫంగిసైడ్ వాటర్ ఇచ్చినప్పుడల్లా దాంతోపాటు వదులుతారు. ఎందుకంటే అంత ఎక్కువగా దీనికి డిసీజ్ వస్తుంది, రోగం వస్తుంది, చచ్చిపోతుంది. అది గమనించినప్పుడు మేము మా దగ్గర ఆన్ ఫామ్ ప్రొడక్షన్ మేము ట్రైనింగ్ తీసుకొని ప్రొడక్షన్ స్టార్ట్ చేసి ఇవి ఇస్తా ఉన్నాం. ఏంటివి? ట్రైకోడెర్మా సూడోమోనస్ కింద ఇస్తాం. దాంతోపాటు దీనికి కావాల్సిన బలానికి బయో ఎంజైమ్స్ ఇస్తాం. తర్వాత వచ్చేసి స్ప్రే కూడా చేస్తాం. దాంతోపాటు ట్రైకోడెర్మా సూడోమోనస్ ఒకసారి స్ప్రే చేస్తాం, బ్యాసిలస్ సబ్స్టాలిస్ స్ప్రే చేస్తాం. పురుగు దోమ అలాంటిది ఉన్నప్పుడు BVM with combination of mixed oils చేస్తాం. దానివల్ల గ్రోత్ అది ఇది చాలా బాగా వస్తుంది. అలా చేస్తున్నప్పటి నుంచి మాకు బయలాజికల్స్ బయో ఫంగిసైడ్స్ డ్రిప్పులో పైన వదులుతున్నప్పటి నుంచి చనిపోలేదు. ఇది పాత బిట్ అండి, ఇంత ముందు పెట్టుకున్న బిట్టు, అందుకే మీరు చూస్తే చనిపోయింది, మళ్ళా తిరిగి మొత్తం కూడా చిగురిస్తుంది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా, ఇదంతా చూడండి, ఇక్కడంతా చూడండి, ఇదంతా మొత్తం ఆకులన్నీ మాడిపోవడం జరిగింది, ఆకులన్నీ చనిపోవడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇలా చనిపోయింది. మళ్ళీ ఇప్పుడు అంతా తిరిగి చిగురిస్తుంది. ఇదంతా ఎంత బాగా వస్తుందో చూడండి. ఇప్పుడు కొత్త బిట్ వేసుకున్నాము, అక్కడ మీకు ఒకటి కూడా చనిపోయింది కనిపించదు. బెడ్ మొత్తం గ్రీన్ గా థిక్ గా బాగా కనిపిస్తుంది. ఎందుకంటే అవి వాడినప్పటి నుంచి చాలా బాగుంది. ఇది కూడా తిరిగి మళ్ళా పంట బాగా వస్తుంది. అది మీకు చూపిస్తాను రండి.
అయితే మీకు కొత్తగా వేసుకున్నది కొత్త బెడ్ చూపిస్తా అని చెప్పడం జరిగింది కదా, చూడండి ఎలా ఉంది. ఎక్కడా కానీ మీకు చనిపోయినది చనిపోయి మళ్ళీ తిరిగి చిగురించడం అన్నది ఇందులో కనిపించదు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో మంచిగా చూడండి. ఇందులోనే మళ్ళీ వేరేది మొక్క పెట్టుకోవడం జరిగింది. చూడండి ఎంత బాగా వస్తుందో, అంతా కూడా చాలా హెల్దీగా వస్తుంది. చూస్తున్నారు కదండి, ఇంత హెల్దీ. ఆ బెడ్ మొత్తం కూడా అక్కడి వరకు కూడా పచ్చగా పరిచేసుకుంటుంది. కొత్తగా పెట్టినాం, ఇది కూడా దీంట్లో కూడా కటింగ్ స్టార్ట్ అవుతుంది. ఇంకా మనకు ఇంత బాగా రావడానికి కారణం అదే అండి. అక్కడ చనిపోతుంది, ఎందుకు చనిపోతుంది గమనించుకున్నాం. అంతకుముందు బయట వేసాం, అప్పుడు ఒకసారి చనిపోయింది, ఏంటి ఎందుకు ఎట్లా చేస్తే బాగా వస్తుంది అని గమనించుకొని ఇలా చేయడం వల్ల రిజల్ట్ ఈ విధంగా ఉందండి. దానికి ఏమీ లేదు, దానికి ఫంగస్ బ్యాక్టీరియా తెగులు వస్తుంది, ట్రైకోడర్మా సూడోమోనాస్. బలం ఉండి నీళ్లుంటే అండి పుదీనా విచ్చలవిడిగా పెరుగుతుంది, భలే పరుచుకుపోతుంది, పరుపులు పరుపులు. కెమికల్ వాళ్ళు అంటే దయచేసి రోజు తినేవాళ్ళు నాన్ వెజ్ లో అన్నిట్లో కొందరు టీ తాగుతారు, పుదీనా టీ గ్రీన్ టీలలో వేసుకొని, దయచేసి ఆ కెమికల్ని అవాయిడ్ చేసి ఈ విధంగా చేసుకుంటే అందరికీ మంచి కెమికల్ ఫ్రీ పుదీనాని మీరు అందించిన వాళ్ళు అవుతారు. ఆ కెమికల్లో మరి ఎంత ఖర్చు అవుతుందో ఏమో మాకైతే తెలీదు. దీంట్లో అయితే ఇంత బాగా, ఇంత ఆహ్లాదకరంగా, ఇంత మంచిగా మీరు తినొచ్చు, మీ సాయిల్ పాడు కాకుండా ఉంటుంది. అది ఇవ్వడం వల్ల మీరు డ్రిప్లో స్ప్రింక్లర్లో ఇవ్వడం వల్ల భూమిలో ఉన్న మంచి కూడా చనిపోతాయి, మంచి సూక్ష్మజీవులు కూడా. కాబట్టి అది తిన్నా గానీ మనకు దాని నుంచి వచ్చే ప్రయోజనాలు ఉండవు, అవి మొత్తము కూడా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి పద్ధతిలో చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. బయో ఫంగిసైడ్స్ వాడుకొని మీకు కావాల్సినటువంటి ఎరువులు అవి కింద ఆర్గానిక్ మ్యాటర్ పెంచుకున్నట్లయితే చాలా బాగా వస్తుంది. పురుగు కోసం మీరు మట్టి ద్రావణం, ఉట్టి మట్టి ద్రావణమే సరిపోతుంది దీనికి. పురుగుకి గ్రోత్ కోసం బయో ఎంజైమ్స్, అదేవిధంగా మొలకల ద్రావణాలు, మిక్స్డ్ ఆయిల్స్ అలా ఇచ్చుకున్నట్లయితే గ్రోత్ కోసం అన్నిటికీ చాలా బాగా పర్ఫెక్ట్ గా సరిపోతుంది. జీవామృతం ఉన్న వాళ్ళకి కింద జీవామృతం పారించుకోవచ్చు. ఘనజీవామృతం మీరు బెడ్ మీద వేసుకొని లేదా చీకిపోయిన బాగా మంచిది డికంపోజ్ అయిన ఎరువు అలాంటిది వేసుకొని చేసుకుంటే ఎక్సలెంట్ గా మంచిగా థిక్ గ్రీన్ కలర్ లో చాలా బాగా వస్తుంది. మీ దానికి మంచి రేట్ వస్తుంది, మంచి ఆరోగ్యం కూడా మీరు ఇతరులకు అందించిన వాళ్ళు అవుతారు. ఒకవేళ డిసీజ్ వస్తే ఏ విధంగా ఏంటి ఎందుకు వచ్చింది అన్నది ఎవరైనా తెలుసుకోవాలి. అది మినిమము తెలుసుకొని మీకు తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకోండి. తెలుసుకున్నాక చెయ్యండి, దానికి ఏ పద్ధతులు ఉన్నాయి ఏంటి అన్నది. మీరు కెమికల్స్ వేస్తా వేస్తా ఉంటే మీ భూమిలో ఉన్న మంచి సూక్ష్మజీవులు వేరు వృద్ధి చెందేటివి, తర్వాత అవన్నీ కూడా చనిపోతే భూమికి బలం ఉండదు. భూమి నిర్జీవం అయిపోతే మనకు పంటలు ఇంకా తర్వాత ఎప్పుడు కూడా యూరియా, డిఏపి దానికి కావాల్సినటువంటి అవి ఇస్తూనే ఉండాలి, దాని న్యూట్రియంట్స్, ఇంగ్రీడియంట్స్. అందువల్ల ఫస్ట్ భూమిని ఎవరైనా చెప్పేది సజీవంగా ఉంచుకోవాలి అంటే భూమిలో ఉన్నవి మనం కెమికల్స్ వేయకుండా ఉంటే వాటంతట అవి ఈ మొక్కకు కావలసినటువంటి పోషకాలని అన్నిటిని అవైలబిలిటీ ఫామ్ లోకి తెచ్చి ఇవ్వగలవు. కాబట్టి ఈ పద్ధతిలో అంటే మీరు కెమికల్ కాకుండా ఈ పద్ధతిలో చేసుకున్నట్లయితే, కెమికల్ ఫ్రీలో చాలా మెథడ్స్ ఉన్నాయి, అలా చేసుకున్నట్లయితే మీరు చాలా సక్సెస్ఫుల్ గా మీ భూమిని కూడా కాపాడి నెక్స్ట్ తరానికి మీరు చాలా మంచి భూమిని వాళ్ళకు అందించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇలాంటి మెథడ్స్ ఫాలో అయ్యి సక్సెస్ఫుల్ గా చేసుకోగలరు. ఏమన్నా డౌట్లు అలా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వివరాలకు నేను వీలైతే వేరే వీడియో చేయగలను, లేదు అంటే మీకు లైవ్ సెషన్ లో నేను దాని గురించి వివరించగలను. Thank you. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.